రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వైశ్య వికాస వేదిక ఒక వాలంటరీ ట్రస్ట్ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుండి నిరంతరాయంగా ఎన్నో కార్యక్రమాల్ని చేపడుతూ ఈరోజు ఆరవసారి విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ వాళ్ళకు సర్టిఫికెట్ అవార్డు సర్టిఫికెట్స్ ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతున్నటువంటి వేళ మేము చేసినటువంటి కార్యక్రమాలు ఒక వంద మందితోటి నూట రెండు మందితోటి ఒక ట్రస్ట్ ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బ్రీఫ్గా మా వైశ్య వికాస వేదిక ట్రస్ట్ గురించి మాట్లాడతాను. నూట రెండు మంది సభ్యులతోటి దాదాపుగా డెబ్బై ఐదు శాతం అంతా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి సంస్థ మాది. సంఘాలు చాలా ఉన్నాయి. మనం చాలామంది ఇంతకుముందు నేను అక్కడ రిజిస్ట్రేషన్ అప్పుడు మాట్లాడితే చాలామంది వాసవి క్లబ్లు, ఆర్యవైశ్య సంఘం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, ప్రపంచ సంఘం, మాకు ఈ సంఘాలన్నీ కూడా ఏ పోటీ కావు. ప్యూర్లీ మేము చేసేటువంటి కార్యక్రమము విద్యార్థుల కోసం చేసేటువంటి కొంత గైడెన్స్, కెరీర్ గైడెన్స్ ఇవ్వడం కోసము, ప్లస్ మీలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి ఆ ప్రతిభ ఉన్నది కాబట్టి ninety five percent above, tenth క్లాస్ని ninety percent above ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి మాత్రమే ఈ సర్టిఫికేట్ ప్రదానోత్సవ కార్యక్రమం జరుపుతున్నాం. చాలామంది సంఘాలు, ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పి నిజాంపేటకి వెళ్ళి వచ్చినటువంటి మిత్రుడు, అన్న మేము కూడా చాలా కార్యక్రమాలు చేస్తా అంటే సంతోషం, అమాస అన్నదానాలు చేస్తా అని చెప్తున్నారు. అమాస అన్నదానాలు దయచేసి ఇది డిబేట్ అవుతున్నాం కానీ బంద్ చేయండి, ఎవ్వరు కూడా అమాస అన్నదానాలు చేయకండి. అయ్యమ్మకి అన్నం పెట్టురు కానీ అమాస అన్నదానాలు చేయకండి. మీకు ఇంకెవరికైనా చేయాలని తపన ఉంటే విద్యార్థులకు ప్రోత్సాహం ఇవ్వండి, నిరుపేద విద్యార్థులకు కొంత ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా వైశ్యులు అనగానే రాజకీయ పరంగా మనం అస్పృశ్యులమా కాదా? రాజకీయ పరంగా ఉన్నారా మనకు ఎవరైనా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు? ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు ఇప్పుడు. గతంలో కూడా మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఒకే ఒక్క శాసనసభ్యుడు బిగాల గణేష్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ధన్పాల్ సూర్యనారాయణ ఉన్నాడు. శాసన మండలి సభ్యులు మా అన్న దయానంద్ అన్న ఉన్నాడు. ఇక మనకు ఎవరు లేరు. ఏం చేస్తారా అంటే వైశ్యులు ఏం చేస్తారంటే ఒకడు కిరాణా షాప్, ఒకడు రైస్ మిల్లు, ఒకడు ఆయిల్ మిల్లు, ఇవే కార్యక్రమాలు. రాజకీయాల్లో వచ్చేటందుకు ఎవరు కూడా లేరు. ఇప్పుడు ఇచ్చే ఇచ్చేసినటువంటి పిల్లలందరూ కూడా ఏం చదువుతారంటే ఫర్దర్లో అందరు ఇంజనీరింగే. మాకు వచ్చినటువంటి ఏడు వందల మంది, ఏడు వందల యాభై మంది ఇంటర్మీడియట్ పిల్లలు వస్తే ఏడు వందల యాభై మందిలో వంద మంది మాత్రమే బైపీసీ ఉన్నారు, మొత్తం ఎంపీసీ పిల్లలే ఉన్నారు, అంతా ఇంజనీర్లే. ఆ రాజశేఖర రెడ్డి మహాత్ముడు సత్యకాడు ఉండవు కానీ ఆ పుణ్యానికి అడ్డమైన కాలేజీలను పెట్టిండు, అందరు ఫ్రీ ఇంజనీరింగ్.
చదువుకోవడం కోసం స్కిల్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఎవరికి లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడికి విచ్చేసేటువంటి ఒక పేరెంట్ని అడిగిన, ఏం వ్యాపారం చేస్తారు, నడుస్తుంది అంటే అన్న నడుస్తలేదు. ఎందుకు నడుస్తలేదు అంటే గుజరాత్కి వెళ్ళి రాజస్థాన్కి వెళ్ళి మార్వాడి వాడు వచ్చిండు, వాడు ఉద్ధరిస్తున్నాడు, వాడు పొద్దునే షాప్ తీస్తాడు, మన షాపులు నడుస్తలేవు. మరి దాన్ని ఏం చేయాలంటే ఏం చేస్తామన్నా అట్లనే నడుపుతున్నాను. చైతన్యం రావాలి, వాళ్ళని నిల్లగొట్టాలి. ఇంతకుముందు ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది భారతదేశానికి, ఇప్పుడు గుజరాత్ ఇండియా వచ్చింది. మార్పు ఏం జరగలే. వాడు బ్రిటిష్ వాడు వచ్చి దోసుకొని పోయిండు, ఇప్పుడు ఈ మార్వాడి కొడుకులు వచ్చి దోసుకోపోతారు. వాళ్ళ మీద మనం ఫైట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాష్ట్రంలో పర్టికులర్గా వైశ్య కమ్యూనిటీ అందరం కూడా దాదాపుగా కిరాణా వర్తకాల మీద ఆధారపడి నివసిస్తున్నటువంటి వాళ్ళమే మనం, అవునా కాదా? మ్యాక్సిమం కిరాణా షాపులేగా మన వృత్తి అంటే. కానీ మన ధర్మశాస్త్ర ప్రకారం మనం ఏం చెప్పినాయి, నాలుగు వర్ణాలు అని చెప్తున్నాయి. మనం అగ్రవర్ణం, అవునా కాదా? ఇప్పుడున్న పిల్లలకి ఎవరు తెలియదు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా నాలుగు వర్ణాలుగా విభజించారు. దాంట్లో మనం కూడా వైశ్యులుగా అగ్రభాగానే ఉన్నాం. మనం రాజకీయాలకు రాకముందు జనరల్ వ్యాపారాల వృత్తి కానే కాదు, మన వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. అక్కడి నుండి ఏం చేసాము, వ్యాపారంగా రూపాంతరం చేద్దాం. ఇప్పుడున్నటువంటి ప్రధాన వృత్తి ఏంది? వ్యాపారం. కానీ కిరాణా షాపులన్నీ కొల్లగొట్టబోతున్నాయి. దాని మీద ఎవరైనా మాట్లాడతారంటే మన సంఘ నాయకులు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. పిల్లలందరూ కూడా ఈ పది సంవత్సరాలకి వెళ్ళి మేము అబ్జర్వేషన్ కాడికి అందరూ కూడా ఉన్నత చదువులు చదివడం కోసము అమెరికానో, ఇంగ్లాండో, ఇంకెక్కడైనా విదేశాలకే పోతున్నారు తప్ప ఎవరు ఉండట్లేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పిల్లల్ని పిల్లలందరూ ఒక పక్కన కూర్చోండి, పేరెంట్స్ అందరూ ఒక పక్క కూర్చోంటే అమ్మ నా బిడ్డ పక్కన నేను కూర్చోవాలి, ఎవరు కూర్చోద్దంట. మరి అమెరికాకి అయితే పంపిస్తారు, ఎన్నో వదిలిపెడతలేరు. అది కాదు, ఇండిపెండెంట్గా ఎదగడం కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద ఉంది. మేము అందుకోసమే ఏం చేస్తున్నాం, పిల్లల ఎంకరేజ్మెంట్ కోసం చేస్తున్నాం. ఇందులో మా స్వార్థం నయా పైసలు లేదు. ఒకటే ఒక స్వార్థం ఏంటంటే కమ్యూనిటీ కోసం, కమ్యూనిటీ వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలని ఒక స్వార్థంతో పనిచేస్తున్నాం. వైశ్య వికాస వేదిక చాలా కార్యక్రమాలు చేసింది. కరోనా మహమ్మారిలో నలభై ఐదు రోజులు పూర్తి స్థాయిలో వైశ్యలో ఉన్నటువంటి నిరుపేద వైశ్యుల్ని, ఇక్కడ ఉన్నటువంటి వైశ్య ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు ఒక రెండు వందల మంది మా ఎల్బీనగర్ నియోజకవర్గంలో. వాళ్ళందరూ కూడా ఏదో రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడం, అందరికీ వైశ్యులు వైశ్యేతరులు కూడా సహాయ సహకారాలు అందించి నలభై ఐదు రోజులు నిరంతరంగా పనిచేసిన వైశ్య వికాస వేదిక. దానికి ప్రత్యక్ష సాక్ష్యం మా డీసీపీ సీనన్న, ఆయన కూడా గెస్ట్గా వచ్చిండు, దయానందన కూడా గెస్ట్గా వచ్చిండు. సర్వీస్ చేసే దాంట్లో మనమే చెప్తున్నాం, గొప్పగా చెప్తాం. మా కోమటోళ్ళని మనమే చెప్తాం, మా కోమటోళ్ళు చేసినంత సాయం ఎవరు చేయరు రాబోయ్ అని చెప్తాం. నిన్ను ఎవరు చేయమన్నాడు? వేరే కులపల్లి చేయమనరా? ఎవరు చేయమనలే.
చెప్పారు ఎవరైనా? ఓ రెడ్డానో, యాదవో, ఒక గౌడో, ఒక మాదిగనో, ఒక మాలనో ఎవరైనా చేయ అడిగిరా మనం సహాయం చేయమని? ఎవ్వరు చెప్పరు, మనమే చేస్తాం. స్వతహాగా సంస్కృతిని కాపాడాలి, కల్చర్ కాపాడే దాంట్లో, సేవ చేసే దాంట్లో గుడున్నా బడున్నా మనమే ముందుంటాం. కానీ రాజకీయంగా మనం వెనుకబడుతున్నాం. ఇందులో వచ్చినటువంటి మెరిట్ స్టూడెంట్స్ అందరూ ఉన్నారు కదా, politics లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా చేతులు లేపట్టండి. దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు, మరి అన్వేష్ ఇప్పుడే చెప్పిండు, అటు ఆరు వందల మంది విద్యార్థులు వచ్చారు ఇక్కడికి, ఒక్కరు కూడా చేయలేస్తారు politics వస్తాను. వస్తారా ఎవరైనా? political సిస్టంలోకి రారు. ఎందుకంటే భయం. ఫస్ట్ మన అమ్మాయి వద్దు అంటారు. ఎందుకు వద్దంటారో వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు ఎందుకు వద్దన్నారు అంటే వాళ్ళ ఏమో వద్దన్నారు. politics లోకి రావాలి. అంబేద్కర్ గారు చెప్పాడు, ఎప్పుడైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే, రాజకీయంగా మన అస్తిత్వం కోల్పోతే, రాజకీయంగా మన అస్తిత్వం కోల్పోతే మన జాతి మనుగడ ప్రశ్నార్థకమైంది అని చెప్పి. దాదాపుగా గ్రామ స్థాయిలోకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఒక ఊరు పక్కన ఎక్కడన్నా ఊరికి చివర్లను వాడు ఒక రెండు దున్నపోతులో రెండు ఎడ్లో ఉంటాయి, వాడొచ్చి కూడా మన కిరాణా షాప్ వేసి ఏ కొంటాడో ఏమైందిరా భయ్ కిరాణం చేయలే నా పెళ్ళ వస్తా అడుగుతాడు అంటారా అనరా? కిరాణా షాపులు కూడా అన్ని ప్రాక్టికల్ నడిస్తాయి. అదే ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్ ఆయన దగ్గర పోయి మాట్లాడుతాడా? మాట్లాడు. మనం ఏం చేస్తాం, ఆయన గొప్పగా పిలుచుకుంటాం. అదే మన లీడర్ అయితే చెప్పినట్టు వాడింటాడు. కానీ లీడర్షిప్లోకి రాము. గతంలో చట్టసభల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదిహేను మంది శాసనసభ్యులు ఉండే మనకు. ఇప్పుడు ఏం చెప్తున్నాం గొప్పగా, ఒకే ఒక్క శాసనసభ్యుడు, ఏకైక శాసనసభ్యుడు, ఏకైక శాసన మండలి సభ్యులు. కొత్తూరు సీతయ్య గుప్తా గారు ఎమ్మెల్సీగా ఉండే, ఆయన పెట్టినదే వైశ్య హాస్టల్. కాచిగూడలో వైశ్య హాస్టల్ ఉంది. దాదాపు ఎనభై ఐదు సంవత్సరాల క్రితం, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కదా, డెబ్బై ఐదు సంవత్సరాలు పండుగ చేసినాం మనం ఆల్రెడీ. ఎనభై ఐదు సంవత్సరాలు దాదాపు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ నుండి వైశ్య హాస్టల్ నడుపుతున్నాం. మేము పెట్టిన కాన్సెప్ట్ కూడా ఏంటంటే, వైశ్య వికాస వేదిక నుండి ఒక హాస్టల్ పెట్టాలని ఒక ఆలోచనతో నిరుపేద వైశ్య విద్యార్థులు విద్యార్థుల కోసం హాస్టల్ సంకల్పంతో ఫస్ట్ స్టార్ట్ చేసినాం. దాన్ని యూటర్న్ తీసుకొని పిల్లలకు ఎంకరేజ్మెంట్ కోసం మన దాంట్లో ఎవరైనా ఆర్ఫన్ కానీ సెమీ ఆర్ఫన్ పిల్లలు ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం ఫీజులు కట్టడం కోసము చాలామంది పేరెంట్స్ అడిగారు, అన్న మేము గరీబ్ వాళ్ళం ఉన్నాము, మాకు ఎవరైనా సహాయ సహకారాలు చేస్తా అంటే మా దయానంద్ అన్న అడ్రస్ ఇస్తా. ఆయన వాసవి సేవా కేంద్రం చైర్మన్గా ఉన్నాడు. దాదాపుగా ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కులు ఇవాళ పంపకం చేస్తున్నాడు. ఆయన నెంబర్ ఇస్తే అక్కడికి సేవా కేంద్రం పండి మీకు ఎవరెవరికైతే కావాల్సినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కొంత సహాయం చేస్తాడు. మేము పెట్టే కాడికి మేము పెడతాం, మేము పెట్టే దారైనా చూపిస్తాం, ఇళ్ళలో చూపిస్తాం.
మేము దాదాపుగా ఒక వైశ్య వికాస వేదిక నుండి ఒక ఇరవై మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని చదివిస్తున్నాం. ఎవరో ఇట్లాంటి పెద్దల దాతల సహకారంతో మేము చదివిస్తున్నాం. ఇంకా ఎక్కడైనా కెరీర్ గైడెన్స్ కోసం వాళ్ళ కోచింగ్ కోసం చేసేటువంటి క్రమంలో ఇంజనీరింగ్ సీట్లలో కావచ్చు, ఇంటర్మీడియట్ సీట్లలో కావచ్చు, టెన్త్ క్లాస్ పిల్లలకు మనకు తెలిసినటువంటి కాలేజీలు ఉంటే ఆ కాలేజీలో సగం ఫీజు, ముప్పా ఫీజు, పూర్తి ఫీజు లేకుండా కూడా చదివించినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ రోజు వరకు ఇది ఆరో సంవత్సరం దయానందన్న దాదాపు ఆరు నుండి ఏడు వేల మంది విద్యార్థిని విద్యార్థులు మా వైశ్య వికాస వేదిక నుండి ఎన్రోల్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ ఇయర్ లా ఒక లాస్ట్ రెండు సంవత్సరాల నుండి కంటిన్యూస్గా వచ్చేటువంటి పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లలు చాలామంది అడిగారు, దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంది, మీరు ఇచ్చే సర్టిఫికేట్ కోసం, మీ మెమంటో కోసం మేము ఎంతో దూరం రావాలనా అండు. దయచేసి అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళు అప్లై కూడా చేసుకోకండి. ప్యూర్లీ మేము పిల్లల కోసమే. వాళ్ళకి ఎప్పుడో మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నాము. మాకు ఎవరైనా హెడ్ మాస్టర్ ఉంటే ఆ హెడ్ మాస్టర్ అప్రిషియేట్ చేస్తే జీవితకాలం గుర్తుపెట్టుకున్నాం. ఇప్పటికీ ఆ మాకు కలిసినటువంటి గురువులు ఉంటే వాళ్ళకి దండం పెడతాం. అంటే వాళ్ళు నేర్పినటువంటి విద్య తల్లిదండ్రుల తర్వాత గురువుకే ప్రధానం కాబట్టి ఆ ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ద్వారా మేము నేర్చుకున్నటువంటి నీతి ఏంటంటే చదువుకోవడంలో ఉన్నటువంటి గొప్పతనం వేరే దాంట్లో ఉండదు. వ్యాపారంలో చాలా సంపాదించవచ్చు, పోగొట్టవచ్చు, కానీ చదువుని ఎవరు దొంగిలించరు. కాబట్టి చదువుకున్నటువంటి విద్యార్థుల్ని ఎంకరేజ్ చేయడం కోసం చేస్తున్నటువంటి క్రమం, దాన్ని తప్పకుండా తల్లిదండ్రులు ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో అంశం రాజకీయపరమైనటువంటి అంశం వస్తే రాజకీయాల్లో మనం చాలా దూరంగా ఉన్నాం. ఎన్నిసార్లు చెప్పినా politics లోకి ఎవరు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఎవరైనా ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తే గత పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పదకొండు మంది ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు పదకొండు మంది ఉండే, ఒక దాదాపు పది మంది జెడ్పీటీసీలు ఉన్నారు, ఒక శాసనసభ్యుడు ఉండే, ఒక ఏడుగురిని కార్పొరేషన్ చైర్మన్గా నియమించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ గారు. రాజకీయ అవేర్నెస్ లేనటువంటి పరిస్థితి. గతంలో వైశ్య వికాస వేదిక కార్యక్రమం నిర్వహించిన దాంట్లో జిఎస్టీ మీద కూడా మేము ఒక పోరాటం చేస్తున్నాం, జిఎస్టీ గురించి అవేర్నెస్ తీసుకొచ్చినాం. అదే కాకుండా కంచె ఐలే అనేటువంటి ఒక షెఫర్డు సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అని ఒక పుస్తకం రాసిండు. ఇందులో వచ్చినటువంటి పేరెంట్స్కి ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా ఉన్న వాళ్ళు చేతులు వేయాలి. అతను మా మీద కేసు పెట్టిండు, సామాజిక సేవకులు వైశ్యులు అని చెప్పి ఆ పుస్తకానికి ప్రతి పుస్తకంగా ఒక పుస్తకాన్ని రాసి వాని డోరు మోపించడం. అంటే దాడులు భౌతికంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, మానసిక ఒత్తిడితో కూడా చేసేటువంటి దాడులు కూడా ఉంటాయి. దాన్ని ఏ సంఘం కూడా పట్టించుకోవట్లేదు. సంఘాలు పట్టించుకునేది ఏముంటుందంటే వాని సన్మానము, వానికి వచ్చినటువంటి పదవి, ఆ రెండు సంవత్సరాల పదవి కోసం వాడు ఉంటాడు. ఆ పదవిని పట్టుకొని పదేళ్ళు ఉంటాడు, వాడు పన్నెండేళ్ళు ఉంటాడు. దాన్ని కూడా మనం లోతుగా పోతులేదు. పిల్లలకు చెప్పేది మాత్రం ఒకటి, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అవకాశం ఉన్న కాడికండి మీరందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి ఒకరినొకరు పరిచయాలు పెంచుకునేటువంటి కార్యక్రమం చేసుకోండి.
ఎక్కడైనా ఉంటే మాత్రం స్టడీ లెవెల్లో ఎడ్యుకేషన్ కోసం సహాయ సహకారాలు అందించే దాంట్లో ఉండండి. అద్భుతమైనటువంటి వైశ్యులో వైశ్య చరిత్ర, రాజకీయ చరిత్ర అద్భుతమైనటువంటి కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒక నీలా జంగయ్య ఉన్నాడు, కరీంనగర్కు సంబంధించినటువంటి రావికంటి రామయ్య ఉన్నారు. మంచి అత్యున్నతమైనటువంటి కవులాలు. ఉద్యమంలో పనిచేసినటువంటి ఒక జైన్ మల్లయ్య ఉన్నాడు, ఫ్రీడమ్ ఫైటర్లు భూపతి కృష్ణమూర్తి గారు ఉన్నారు. ఈ శాసనసభ్యులు కూడా పార్టీలకు సంబంధం లేకుండా అద్భుతంగా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా ఉన్నారు. నలమాసు కాంతయ్య కొండయ్య, నలమాసు కొండయ్య జగిత్యాలకు వెళ్ళి, ప్లస్ కేశవులని జడ్చర్లకు వెళ్ళి ఉండే, బసవమారయ్య అని ఆందోళన నుండి ఒక ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే పోటీ చేసి గెలిచిండు. అంటే రాజకీయాల్లో మనం పర్సెంటేజ్ ఎట్లుంటుందంటే పోటీ చేస్తే దాదాపుగా గెలిచేటువంటి పర్సెంటేజ్ ఉంటుంది, మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. అంటే బేసిక్గా మనం సక్సెస్ రేట్ ఎక్కువ వైశ్య కమ్యూనిటీకి. మనం అనుకుంటే చేయగలుగుతాం, కానీ అనుకోవట్లేదు. దయచేసి దాన్ని కూడా పేరెంట్స్ అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒకటే కార్యక్రమం కాదు, సర్వీస్ కార్యక్రమాలు చేసేటువంటి క్రమంలో అమ్మవారి జయంతి చేస్తాం, అమ్మవారి ఆత్మార్పణ చేస్తాం, ఇంజనీర్స్ డే చేస్తాం, టీచర్ల డే చేస్తాం, లేకపోతే మన పిల్లల బర్త్డేలు చేస్తాం. ఇవన్నీ చేసేటువంటి క్రమంలో విద్యాదానం చేయండి. అవకాశం ఉన్న కాడికి ఎడ్యుకేషన్ కోసం పక్కింట్లో పిల్లోడు ఎవడన్నా చదువుకోలేనటువంటి పరిస్థితి ఉంటే అతనికి సహాయ సహకారాలు అందించండి, పైసలు ఇవ్వకండి, పుస్తకాలు ఇవ్వండి, వీలుంటే ఫీజు కట్టేయండి, దానికోసం పనిచేయండి. వాడు కనుక ఎంపవర్ అయితే వాడు ఎక్కడో దగ్గర ఉపయోగపడతాడు, సమాజానికి ఉపయోగపడతాడు, మన ఇంటికి ఉపయోగపడతాడు, కమ్యూనిటీకి కూడా ఉపయోగపడతాడు. కమ్యూనిటీని కలపడం కోసం చేసేటువంటి ప్రయత్నం. ఇంతకుముందు ఒక అడ్వకేట్ వచ్చి నాకు అక్కడ కలిసి చెప్పింది, సార్ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం అద్భుతంగా ఉన్నది, కమ్యూనిటీని స్ట్రెంగ్తన్ చేస్తున్నారు, కమ్యూనిటీని కనెక్టివిటీలో కమ్యూనిటీని కలపడం కోసం కమ్యూనిటీ కోసమే చేసేటువంటి కార్యక్రమాలే మాయి ఉంటాయి తప్ప మిగతా ఏ కార్యక్రమం ఉండదు. అబ్సల్యూట్గా ఎవరైనా తెలిసో తెలియక వన్ పర్సెంట్ ఎక్కడైనా దీంట్లో ఎన్రోల్ చేసుకుంటే, ఇప్పటికే డీసీపీ సీనియర్ సార్ అడిగిరు, వీళ్ళంతా మన కమ్యూనిటీ పిల్లలైనా ఇంతమంది టాపర్స్ ఉన్నారు. అబ్సల్యూట్గా వందకు వంద శాతం నికార్సు అయినటువంటి మన వైశ్య విద్యార్థిని విద్యార్థులు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఎక్కడ కూడా మిస్అప్రాప్రియేట్ చేయకుండా చేస్తున్నటువంటి సర్వీసు ఓన్లీ కులం కోసమే. నేను రాజకీయాల్లో తిరుగుతున్నటువంటి క్రమంలో చాలా మంది నన్ను అడుగుతారు, అంటే మీ కులపోలు ఓట్లు వేస్తేనే గెలుస్తావా, మీ కులపోల కోసమే పనిచేస్తాను. బరాబర్ మా వైశ్య కమ్యూనిటీ కోసం చేస్తాం, వైశ్య జాతి బతుకున్నంత వరకు మేము ఉన్నంత వరకు వైశ్యుల కోసమే పనిచేస్తామని చెప్తున్నాం. వైశ్యేతలకు చేసేటువంటి క్రమంలో అక్కడ అవకాశం ఉన్న కాడికి వాళ్ళే చేస్తాం, కానీ ఫస్ట్ ప్రియారిటీ వైశ్య కమ్యూనిటీకి ఇస్తాం. రాజకీయాలు రేపటి కాడ ఇంకొక నెల రెండు నెలలు అయితే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మన వాటా ఏందనేది తెలియదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వైశ్యులని కోటిచ్చి కొనుక్కోవాలని చెప్పారు. అయ్యా మేమే కోటిచ్చి మీ సీటు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నాం, దానికి మాకేం కోటి ఇయ్యకు, కానీ రాజకీయాల్లో మా వాటా తెలుసమని చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ ఉంది, అందరికీ తెలుసా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్. రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఒక పది శాతం ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ తీసుకొచ్చింది. ఈడబ్ల్యూఎస్లో మన వాటా ఎంత అనేది ఎవరికైనా తెలుసా?
తెలియదు. దానికోసమే వైశ్య వికాస వేదిక ఒక కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకట పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర లెవెల్లో చేసినాం. వైశ్య గర్జన అనే ఒక కార్యక్రమాన్ని చేసినాం. వైశ్య గర్జన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు పెట్టండి. వైశ్య గర్జన అనే ఒక కార్యక్రమం చేసినాం. సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో ఒక అతిపెద్ద కార్యక్రమం దాదాపు పదివేల మందితో చేసినాం. ఓన్లీ వైశ్య కమ్యూనిటీ కోసం ఒక వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయమని అడిగినాం. ఈడబ్ల్యూఎస్లో వర్గీకరణ చేయమన్నాం. మనం మీద భౌతిక దాడులు జరిగేటువంటి క్రమంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎట్లుందో మనం కూడా ఆ కేసును ఇంప్లిమెంట్ చేయాలి. మన మీద ఎవరైనా దాడి చేస్తే ప్రతి దాడి చేసే విధంగా ప్రభుత్వ పరంగా న్యాయపరంగా మనకు రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని తీసుకురావాలని చెప్పినాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్లో, ఇండస్ట్రియల్ కారిడార్లో, విదేశీ విద్యా విధానంలో మా వాటా తేల్చమని చెప్పినాం. దానికోసం పనిచేస్తుంది వైశ్య వికాస్ వేదిక. రేపు వచ్చే నెల జూలై చివరి వారంలో ఒక పెద్ద కార్యక్రమాన్ని, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. దాంట్లో మనం ఏమంటాం అంటే మేమెంతో మాకంత, మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రాజకీయ వాటా తేల్చమని ఒకటి పెద్ద కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపుగా అందరినీ గుర్తుపడతాం. గతంలో వచ్చిన వాళ్ళని గుర్తుపడతాం, ఇప్పుడు వచ్చిన వాళ్ళని గుర్తుపడతాం, మళ్ళీ వచ్చే వాళ్ళని కూడా గుర్తుపడతాం. గుర్తు పెట్టుకొని మరీ అడుగుతాం. మిమ్మల్ని ఏమని అడుగుతలేదు, మాకు ఓటేమని ఏమి అడగట్లేదు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఆ యొక్క ఐక్యత ఉంటే భవిష్యత్ తరానికి నాంది మీరే. కాబట్టి మీరు చేసేటువంటి కార్యక్రమంలో కమ్యూనిటీ మీ మీద డిపెండ్ అయి ఉన్నది. కమ్యూనిటీ కొంత నిరాశకు నిస్పృహకు పోతున్నటువంటి తరుణంలో మేము చేసే కార్యక్రమం ద్వారా కమ్యూనిటీ స్ట్రెంగ్త్ అవుతుంది. సమాజంలో మాకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చే దాంట్లో పెంపొందించడం కోసం చేసేటువంటి కార్యక్రమమే తప్ప వేరే ఆశతోటో వేరే ఆశయాలతో లేదు. ఓన్లీ వైశ్యుల ఆశయాల కోసం, వైశ్య సంస్కృతిని, ఒక సంస్కృతిని, హిందూ ధర్మాన్ని ఇవన్నీ కాపాడడం కోసం పనిచేసేటువంటి విధంగా మేము పనిచేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశంతో పనిచేయట్లేదు. దయచేసి అది అర్థం చేసుకోవాలి. అట్లనే చాలామందికి మెడల్స్ వచ్చినాయి. ఇంకా కొంతమందికి మా మనదీప్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక మనదీప్ గుప్తా అని ఉన్నాడు, అనుకోకుండా ఈరోజు అయోధ్య పోయిండు. తను ఏం చేసిండంటే అన్న టాపర్స్లో ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళ దాంట్లో నా వంతు ఒక ఆరేడు ల్యాప్టాప్లు ఇస్తా, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుందని చెప్పిండు. కొంతమంది అడిగారు నన్ను పేరెంట్స్, అన్న నా బిడ్డకు నైన్ నైన్టీ వచ్చినాయి, ఆమె రాలేకపోతుంది, ఎగ్జామ్ ఉంది, నేను బయట ఉన్న జ్వరం వస్తుంది, పిల్లలని మాత్రమే మేము రమ్మన్నాం, పిల్లల తల్లిదండ్రులు వచ్చినా వద్దలే, కానీ పిల్లలకు ఒక సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల, ఒక వేదిక మీద సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల వారికి ఒక గౌరవం ఉంటుంది, వారికి ఒక ధైర్యం వస్తుంది. మనోధైర్యాన్ని కల్పించడం కోసం, ఎంకరేజ్మెంట్ కోసం చేసే కార్యక్రమం తప్ప చాలామంది పేరెంట్స్, దాదాపు ఇరవై ముప్పై మంది పేరెంట్స్ మాట్లాడినా, నా బిడ్డ రాకపోతే ఏమవుతుంది, నా కొడుకు రాకపోతే ఏమవుతుంది, నేను సర్టిఫికేట్ తీసుకుంటా కదా, ప్లాన్ చేసుకోండి. ఒక ఆయన చెప్పిండు, మేము నారాయణలో చదివిస్తున్నాం, నాకు చాలా గరీబులము, చిన్న కిరాణా షాపు నారాయణ కాలేజీలో చదివిస్తున్నాం, చైతన్యలో మాదాపూర్ బ్రాంచ్లో వేసినామన్నా, నేను టాప్ బ్రాంచ్, లక్ష ఎనభై వేలు ఫీజు, వాడు గరీబోడు అని చెప్తాడు. వారికి ఎట్లా సాయం చేస్తాం?
ఏమని సాయం చేయాలి? ఒక ఆయన ఫోన్ చే వచ్చిండు, ఇంజనీరింగ్ చదివిస్తున్నా, నా బిడ్డకు నలభై వేల ర్యాంక్ వచ్చింది, ప్రైవేట్లో టాప్ టెన్ కాలేజీలో అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మీరు సాయం చేయరండి. ఇక టాప్ టెన్ కాలేజీలో నలభై వేల ర్యాంక్ వచ్చింది, తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు వచ్చినాయి. ఎవరైనా ఇస్తారా అట్లా డొనేషన్ కట్టడం కోసం ఎవరైనా సాయం చేస్తారా? ప్రభుత్వ కళాశాలలో కావచ్చు, అసలు కట్టలేని ఫీజు కట్టలేనటువంటి పరిస్థితులు ఉంటే వైశ్య వికాస వేదిక తప్పకుండా సహాయ సహకారాలు చేస్తుంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మేము చేయకున్నా మేము చేసేటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ దాతల సహకారంతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే వాళ్ళకు అండగా ఉంటాం. ఎవరన్నా మీకు లాస్ట్కు చివరికి అయిపోయిన తర్వాత, ఈ సమావేశం అయిపోయి మీ అవార్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత పూర్ స్టూడెంట్స్, మేము ఒక గంట సేపట్లో ఎక్కడ ఉన్నా నిజమైన పూరా కాదని తెలుసుకోవడం కోసం మాకు మొత్తం పోలీసు యంత్రాంగం ఉంది. మన మన కమ్యూనిటీ సార్ ఆయన తెలంగాణ వైశ్య గజెటెడ్ ఆఫీసర్ల అసోసియేషన్ ఉన్నది, వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తారు. Group one coaching, group two కోచింగ్ల కోసం కూడా చాలామంది విద్యార్థులకు వాళ్ళకు మోటివేషన్ కావచ్చు, ఒక నలభై రోజులు కోచింగ్ కూడా ఉచితంగా కూడా ఇచ్చారు, చదివించారు. అంటే మేము కూడా అదే పని చేస్తున్నాం వైశ్య వికాస వేదికలు. దయచేసి అవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఫర్దర్లో జరగబోయేటువంటి ఎలక్షన్లో పేరెంట్స్కు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన వాడైతే చాలు ఆడి పార్టీని పక్కన పెట్టండి. కాలేజీ గారు ఒక మాట చెప్తారు, వాడు ఏ పార్టీోడు కాదు ఏ పార్టీోడో చూడమంటాడు. అంటే వాడు గుణవంతుడా కాదా, వాడు ఏ పార్టీలో ఉన్నా మనవాడైతే చాలు వాడిని ఓటేయమని చెప్పిండు. ఏ పార్టీ ఓడు కాదు, వాడు ఏ పార్టీోడో అంటే వాడు పనికొస్తాడా పనికిరాడా వాడిని చూసి మనకు ఓటేయమని చెప్పి గొప్పలు గొప్ప పెద్ద ఆయన కాలేజీ గారు ఆ మాట చెప్తారు. అంటే మనం అవన్నీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. భూపతి కృష్ణమూర్తి గారు అని వరంగల్ తెలంగాణ గాంధీ అని చెప్పారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో మహాత్మా గాంధీతో పాటు పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాడు. చందా కాంతయ్య మెమోరియల్ వరంగల్ నుండి వచ్చిన వాళ్ళు ఎవరైనా రైడా? సీకేఎం కాలేజ్ ఉంది కదా, ఉమ్మడి కరీంనగర్ వాస్తవ్యుడు వరంగల్కు షిఫ్ట్ అయ్యి దాదాపు ఐదు వందల ఎకరాల స్థలాన్ని ప్రభుత్వానికి విరాళంగా ఇచ్చిండు. మనం ఎవడన్నా విరాళం ఇస్తా అంటే అన్నా మేము అమాస అన్నదానం పెడుతున్నాం అన్నా, నేను ఐదు వందలు వేసుకున్నా, నా భార్య నా బిడ్డలు వచ్చారు, మా చిన్నాన్ని కూడా పిలిచినా ఇట్లా అన్నం ఆనే తిందాం అన్నట్టు. అది కాదు. అంటే అట్లాంటి గొప్ప వ్యక్తులు చాలామంది ఉన్నారు. రాష్ట్రం కోసం పనిచేసినటువంటి వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా మేము నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు ఒక ముగ్గురు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయినటువంటి విద్యార్థులు కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి వైశ్య బిడ్డలు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ కోసం మన వాళ్ళ కుటుంబం కోసం కూడా ఆలోచించాలి. ప్రభుత్వం ముగ్గురికి ఉద్యోగాలు ఇచ్చింది, పది పది లక్షల రూపాయలు కూడా ఇచ్చింది. అంటే మన దాంట్లో ఉన్నటువంటి కొంత ఎంకరేజ్ చేస్తే దేనికైనా సిద్ధమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి కమ్యూనిటీ మనది. నిక్కచ్చిగా ఉంటాం, నిబద్ధతతో ఉంటాం, నిజాయితీగా ఉంటాం, నిస్వార్థంగా పనిచేస్తాం. కాబట్టి దాని మీద ఆలోచించాల్సినటువంటి పని ఉంది. దానికోసమే మా వైశ్య వికాస్ వేదిక పనిచేస్తుంది. దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సేవ చేయడం కోసం, రాజకీయ పరంగా ఎంకరేజ్ చేయడం కోసం పనిచేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో కూడా మా వైశ్య వికాస వేదిక నుండి ఒక వంద నుండి నూట ఇరవై రోజులు ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది వైశ్యులు ఉన్నారు. వైశ్యుల కోసం పనిచేసే దాంట్లో కీలకంగా కీలక భూమిక వహిస్తాం. ఆ వైశ్య వికాస వేదిక నుండి ఆ కార్యక్రమాన్ని గొప్ప కార్యక్రమం చేస్తాం. జూలై చివ చివరి వారంలో రాబోయే స్థానిక సంస్థల్లో వాటా తేల్చడం కోసం అన్ని పార్టీలని నిలదీసి పనిచేసే దాంట్లో కూడా కీలకంగా పనిచేస్తాం. దానికి మీ అందరూ కూడా మద్దతు తెలుపుతారని ఆశిస్తూ ఈరోజు విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు టెన్త్ క్లాస్కు సంబంధించినటువంటి వాళ్ళని మా దగ్గరకు వచ్చినటువంటి లిస్టు ప్రకారము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్రోల్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా పిలుస్తాము. ముఖ్య అతిథుల చేతి మీదుగా వారికి మెమంటోలు, సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రప్రథమంగా డీసీపీ సీన్ గారు మాట్లాడినాక ముఖ్య అతిథి పెద్దలు ఉంటారు కొంతసేపు. ముఖ్య అతిథి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు వాసవి సేవా కేంద్రం మాజీ చైర్మన్, వైశ్యాస్తులు, ఎన్నో దాదాపుగా కొన్ని సంఘంలో వంద పదవులు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన శాసనమండలి సభ్యులు పెద్దలు బుగ్గారపు దయానంద్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది.